హాయ్ అండి లావణ్య గారు.
హాయ్ అండి.
ఏంటి మీ ఇన్స్టాగ్రామ్లో అన్ని రీల్స్ చూస్తూ ఉంటాను, చాలా బాగుంటాయండి.
Thank you అండి.
మేడం, మీకు ఒక విషయం చెప్పచ్చండి?
ఏంటమ్మది?
రాజమండ్రిలో ఈరోజు కొత్త యాప్ లాంచ్ చేస్తున్నాం అండి.
అవునా, కంగ్రాట్స్.
Thank you అండి. ఏంటి కొంచెం మీ ఫాలోవర్స్కి మేము కొత్తగా లాంచ్ చేస్తున్న యాప్ గురించి డౌన్లోడ్ చేసుకోమని చెప్పండి.
ఏం యాప్ అమ్మా?
ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్ అండి.
మీ యాప్ వల్ల మా ఫాలోవర్స్కి వచ్చిన లాభం ఏంటండి?
రాజమండ్రిలో మీకు నచ్చిన రెస్టారెంట్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు మీకు నచ్చిన ఫుడ్ని.
దాని గురించి బోల్డు మార్గాలు ఉన్నాయి కదండి.
అవునండి, బయట ఇంకా యాప్లు ఉన్నాయి. మనది ఏంటంటే రెస్టారెంట్లో దొరికిన ప్రైజెస్కే కస్టమర్కి దొరుకుతుంది. మన యాప్ డెలివరీ బాయ్ తీసుకొచ్చినా సరే అదే ప్రైజెస్ ఉంటాయి. ఏ ట్యాక్సెస్ కానీ, హిడెన్ ఛార్జెస్ కానీ, డెలివరీ ఛార్జెస్ కానీ ఏమీ ఉండవండి.
అయితే డెలివరీ ఛార్జీలు లేవా?
అస్సలు లేవండి. డెలివరీ ఛార్జీలే కాకుండా దీంట్లో ప్లాట్ఫామ్ ఫీ ఉండదు, రెయిన్ సర్చార్జ్ ఫీ ఉండదు, స్మాల్ కార్ట్ ఫీ ఉండదు, ఏ ఫీజులు ఉండవండి, ఏం హిడెన్ ఛార్జెస్ ఉండవు. డైరెక్ట్గా రెస్టారెంట్ మెనూలో ఏ ప్రైస్ అయితే ఉంటుందో మీకు డెలివరీ చేసినప్పుడు కూడా అదే ప్రైస్ ఉంటుందండి. ఇదిగో చూడండి, బయట యాప్ల్లో ఆర్డర్ చేస్తే చికెన్ లాలీపాప్ 499 రూపీస్ పడుతుందండి. అదే మన ఫుడ్ రైడ్లో ఆర్డర్ చేస్తే 369 రూపీసే. అంటే రెస్టారెంట్ ప్రైజెస్కే మీకు డెలివరీ అవుతుంది.
ఇదే కాకుండా లాంచింగ్ ఆఫర్గా ప్రతి ఆర్డర్పై 40% డిస్కౌంటు. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని ముందుగా ఆర్డర్ పెట్టుకున్న 100 మందికి ప్రతి ఆర్డర్పై 60 రూపీస్ క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది. కాబట్టి రాజమండ్రి అబ్బాయిలు అమ్మాయిలు, మన రాజమండ్రి అబ్బాయి ఈ రోజే లాంచ్ చేసిన ఈ ఫుడ్ రైడ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, కంపేర్ చేసి ఆర్డర్ చేసుకోండి.
డౌన్లోడ్ చేసుకోండి, కంపేర్ ఆర్డర్ చేసుకోండి.